ముద్రగడ పద్మనాభం గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత జనసేన పార్టీ నుంచి, వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా నుంచి, ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచి ఆయన తీవ్రమైన బూతుల దాడి ఎదుర్కొంటూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పార్టీ, వాళ్ళ సోషల్ మీడియా, చివరికి వాళ్ళ పోలీసుల నుండి కూడా ఎంత తీవ్రమైన బూతుల దాడి ఎదుర్కొన్నారో ఇప్పుడు కానీ సోషల్ మీడియా వేదికగా అలాంటి బూతుల దాడి ఎదుర్కొంటున్నారు. భరించలేక మీడియా సమావేశం పెట్టారు. పెట్టి జనసేనలో చేరలేదు అనడానికి నేను చేరలేదు అని ఏమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. తెలుసుకొని పెట్టండి, తెలుసుకొని మాట్లాడండి, చరిత్ర తెలుసుకోండి, ఎవరి చరిత్ర ఏంది అని. మీరు అభిమానించిన సినిమాల్లో హీరో ఏమో, నేను రాజకీయాల్లో హీరో. పెద్ద హీరోలు కాకపోవచ్చు కానీ ఒక చిన్న సైజు హీరోనే. చరిత్ర చూసుకొని మాట్లాడండి. నేనేం కులాన్నే పట్టుకొని ఏమన్నా ఎదిగినా అనుకుంటున్నారా? కుల నాయకుడిని ఏమన్నా కాదు. నా ఎదుగుదలలో దళితులు, బీసీల పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఒక విధంగా నాకు దళితులు పెట్టిన భిక్ష, అందరూ బాగుండాలనుకునేవాడిని. మీరేంది మీరు అభిమానించే నా నాయకుడు ఆయన రాజకీయాల్లో మొలతాడు, రాజకీయాల్లో మొలతాడు లేని వాళ్ళు కనుక విమర్శలు చేయడం ఏంది? కాసింత తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మా తాతగారి నుంచి చూసుకోండి, ఐఏఎస్లకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, సీనియర్ ఐఏఎస్లు కూడా మా తాతగారి గురించి మాట్లాడతారు. మీ దగ్గరికి చేరకుండా జగన్మోహన్ గారి దగ్గరికి చేరానా? మీ కమిట్మెంట్ ఏంది? మీ కమిట్మెంట్ ఏంది? జగన్మోహన్ గారి కమిట్మెంట్ ఏంది? వాళ్ళ తండ్రి గారి కమిట్మెంట్ ఏంది? నాయకుడిగా వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏంది? జగన్మోహన్ గారి కమిట్మెంట్ ఏంది? నాయకులుగా వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏంది? నేను కాంగ్రెస్ పార్టీలోకి చేరినప్పుడు రాజీవ్ గాంధీ గారు వాళ్ళ టీంను పంపించారు. నా కమిట్మెంట్, నా చరిత్ర తెలుసు కాబట్టి. తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు లోక్సభ స్పీకర్గా ఉన్న జిఎంసీ బాలయోగి గారు, శాసనసభ స్పీకర్గా ఉన్న యనమల రామకృష్ణుడు గారు, అప్పుడు పెద్ద పెద్ద తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వచ్చి గౌరవంగా ఆహ్వానించారు. కనీసం ఒక కమిట్మెంట్ ఉన్న లీడర్ దగ్గరకు పనిచేయాలనుకుంటాం, ప్రజలకు సేవ చేయాలనుకున్న దగ్గర చేద్దాం అనుకుంటున్నాం. ఒక విధంగా తాడు బొంగరం లేని వాళ్ళు మీరేంది? మీ మీది మీది ఒక పార్టీ, మీది ఒక లీడర్షిప్ అన్నట్లు ఓ దుమ్ము దులిపేశారు. లేదు చరిత్ర అసలు ఏంది? కాపులకు చేసింది ఏంది ఆయన? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు అన్ని అవమానాలు పాలు చేస్తే, అంత అన్యాయం చేస్తే నోరు తెరిచారా? తెరిచారా? మీ దగ్గరికి ఏంది నేను వచ్చి పని చేసేది? అసలు మీ కమిట్మెంట్ ఏంది అని. నిజమేగా, ముద్రగడ పద్మనాభం గారు జనసేనలోకి పోకపోతే ఇంకా ఆయన చెడ్డవాళ్ళు అయిపోతారా? జనసేనలోకి పోకపోతే ఆయన చరిత్రలో చేసినంత కనుక మాయమైపోతుందా? చరిత్రను తిరగరాయలేం కదా. గోదావరి జిల్లా రాజకీయాల్లో ఆయన పాత్రను అయితే పక్కన పెట్టలేం కదా అట్లీస్ట్. మరి అదే ఆయన అంటున్నారు. వీళ్ళకంత కామన్ సెన్స్ ఉండదులేండి ముద్రగడ పద్మనాభం గారు, మీరు లైట్ తీసుకోండి సార్, ఇట్లాంటి వాళ్ళ గురించి ఏం పట్టించుకుంటారు.